అందరికీ నమస్కారం అండి. పల్నాడు జిల్లా నకిరికల్లు మండలంలోని Chejerla గ్రామంలో ఉన్న కపోతేశ్వర స్వామి దేవాలయాన్ని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఈ దేవాలయము నరసరావుపేటకు సుమారు ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది చాలా ప్రాచీనమైన దేవాలయము. ఈ ఆలయము ఎంతో చారిత్రక ప్రాముఖ్యత కలిగి ఉంది. Chejerla లోని శైవాలయాన్ని కపోతేశ్వరాలయము అంటారు. ఇక్కడ గర్భగుడిలోని లింగము శిబిచక్రవర్తి శరీరం నుంచి ఉద్భవించిందని స్థల పురాణ గాథ. శిబికి కపోతానికి ఉన్న సంబంధం గురించి ఒక హిందూ గాథ, ఒక బౌద్ధ గాథ రెండు కూడా ఉన్నాయి. ఈ ఆలయాన్ని ఈ పేరుతో పిలవటానికి మహాభారతం ప్రకారము ఒక కథ ప్రచారంలో ఉంది. మాంధాత కుమారుడైన శిబిచక్రవర్తికి మేఘదాంబరుడు, జీమూత వాహనుడు అనే ఇద్దరు సోదరులు ఉండేవారు. మేఘదాంబరుడు అన్న అనుమతితో పదిహేను వందల మంది పరివారాన్ని వెంటబెట్టుకుని కాశ్మీర దేశం విడిచి తీర్థయాత్రలకు బయలుదేరాడు. అతడు కొండపై కొందరు యోగులతో కలిసి తపోదీక్షను ఆచరించి కాలం చేశాడు. కొండపైన అతని శరీరం దహనం చేయగా ఆ భస్మము ఒక లింగ రూపం ధరించింది. అన్న తిరిగి రానందువలన అతనిని వెతుకుతూ జీమూత వాహనుడు అనుచరులను వెంట పెట్టుకుని కొండ దగ్గరకు వచ్చాడు. అన్నకు జరిగిన విషయం తెలుసుకొని ఆ కొండపైనే తపమాచరించి తాను కూడా మరణించాడు. తమ్ముళ్లను వెతుక్కుంటూ శిబిచక్రవర్తి స్వయంగా అక్కడికి వచ్చి రెండు లింగాలు చూశాడు. అక్కడ నూరు యజ్ఞాలు చేయాలని అనుకున్నాడు. నూరవ యాగం చేస్తుండగా దేవతలు అతనిని పరీక్షించటానికి వచ్చారు. శివుడు ఒక వేటగాని వలె, బ్రహ్మ అతని బాణంలాగా, విష్ణువు ఒక కపోతంలాగా అక్కడికి వచ్చారు. తపశ్శక్తిని పరీక్షించటానికి త్రిమూర్తులు భూలోకానికి వచ్చి విడిది చేసిన ప్రదేశము విప్పర్ల గ్రామంగా పిలువబడుతుంది. త్రిమూర్తులు తమ రూపాలు మార్చుకున్న ప్రదేశము రూపెనగుంట్ల గ్రామంగా, త్రిమూర్తులు శిబిచక్రవర్తిని చూసిన ప్రదేశాన్ని కండ్లకుంట గ్రామంగాను పిలువబడుతున్నాయి. ఈ మూడు గ్రామాలు కూడా Chejerla కు సమీపంలో ఉన్నాయి. వేటగానితో తరమబడిన పావురము శిబిచక్రవర్తి శరణు జొచ్చింది. శిబి ఆ పక్షికి అభయమిచ్చాడు. అక్కడికి వేటగాడు వచ్చి ఆ పావురాన్ని తనకివ్వకుంటే తాను తన కుటుంబము ఆకలితో అలమటిస్తారని చెప్పాడు. శిబిచక్రవర్తి ఇరకాటంలో పడ్డాడు. చివరకు పావురం ఎత్తు మాంసం ఇస్తానని వేటగాడిని ఒప్పించి త్రాసులో పావురాన్ని ఒకవైపు ఉంచి తన శరీరంలో కొంత మాంసాన్ని రెండవ వైపు ఉంచాడు. అయినా అవి సరితూగవు. చివరకు తన తల నరికి ఆ త్రాసులో పెట్టించాడు. అతని త్యాగనిరతికి మెచ్చి దేవతలు అతనిని పునర్జీవితుడిని చేసి వరం కోరుకోమన్నారు. తనకు తన పరివారానికి కైలాస ప్రాప్తిని కోరుకుంటాడు. పరివార సమేతంగా తమందరి శరీరాలు లింగాలుగా కావాలని కోరాడు. అలా తలలేని శిబిముండమే కపోతర లింగమైందని స్థల పురాణము. దీని మీద అనేక ఇతర కథలు కూడా ఉన్నాయి. ఈ కపోతేశ్వర ఆలయము తూర్పు ముఖంగా ఉంటుంది. తూర్పున ఉన్న ఒకే ఒక ద్వారం పైన చిన్న గోపురం ఉంది. గోపురం ఎలాంటి అలంకరణలు లేకుండా చాలా సాదాగా ఉంటుంది. స్తంభాలు, దోరబంధాలు కంచిలోని పల్లవ దేవాలయాలను పోలి ఉంటాయి.
ప్రాకారం లోపల అనేక చిన్న చిన్న గుడులు ఉన్నాయి. ప్రవేశ గోపురానికి ఎదురుగా ఒక చిన్న మంటపము, ధ్వజస్తంభము ఉన్నాయి. ఇవే కాకుండా రాళ్లతో తొలిచిన అనేక చిన్న చిన్న గుళ్ళు ఉన్నాయి. రెండు రాతి పలకల మీద ఒక్కొక్క దాని మీద వెయ్యి చొప్పున శివలింగాలు ఉన్నాయి. ఒక పాలరాతి పలకం పైన పద్మహస్తుడైన సూర్యుని శిల్పము ఉంది. గర్భగుడికి ముందు ఒక చిన్న నంది మంటపం ఉంది. నాలుగు స్తంభాల మధ్య ద్వారం ఉంది. నాలుగు స్తంభాల పైన పద్మాలు చెక్కబడి ఉన్నాయి. అన్ని శివాలయాలలోనూ సాధారణంగా అభిషేక జలం బయటికి పోవటానికి గర్భగుడి ఉత్తర దిశలో ఒక మార్గం ఉంటుంది. కానీ ఈ ఆలయంలో అలా లేదు. గర్భగుడి బయట వైపు ఎలాంటి అలంకరణలు లేకుండా సాదాగా ఉంటాయి. గోడపైన ఒక పావురాయి బొమ్మ మాత్రం ఉంటుంది. Chejerla లోని కపోతేశ్వర ఆలయంలో తెలుగువారి తొలి గణపతి శిల్పం ఉంది. ఈ విగ్రహము పల్నాటి సున్నపురాతితో చెక్కి ఉండటం విశేషము. Chejerla ను రాజధానిగా పాలించిన ఆనందగోత్రిస రాజులు చెక్కించిన ఈ గణపతి విగ్రహము రెండు చేతులు కలిగి వాటిలో మోదకము, దంతాలను ధరించి కిరీటం లేని సహజమైన ఏనుగు ముఖంతో లలితాసనంలో కూర్చొని ఒంటిపైన పరిమిత ఆభరణాలతో అలంకరించి ఉన్నాడు. ఈ విగ్రహమే తొలి రాతి విగ్రహము. నరసరావుపేట నుంచి ఈ ఆలయానికి బస్సులు, ఇతర ప్రైవేట్ వాహనాల ద్వారా చేరుకోవచ్చు. తెలంగాణ ప్రాంతం నుంచి వచ్చేవారు మాచర్ల, పిడుగురాళ్ల మీదుగా నకరికల్లు అడ్డరోడ్డు దగ్గరకు వచ్చి అక్కడి నుంచి నరసరావుపేట వైపు నుండి వచ్చే వాహనాల ద్వారా చేరుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే.